హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ స్పైయింగ్ డ్రామోజీ యొక్క వంశపారంపర్య స్పైయింగ్ ప్రపంచాన్ని చుట్టి ఆ వలయంలో అన్ని దేశాల నిఘా ఏజెన్సీల్ని పూసలుగా కొని ఉన్నటువంటి ఈ గూఢచర్య వలయమే పట్టుబడకుండా ఉండి ఉంటే డిఎన్ఏ ఇప్పటికీ రహస్యంగానే ఉండుండేది. చైనాకి దలైలామాలు తదుపరి ఎక్కడ పుడతారో చెప్పి చచ్చి తర్వాత పుట్టారు చూసారా, అలాగా ఇప్పటికీ ఈ భారతదేశంలో బాల సత్యసాయిబాబాలు, యువ సత్యసాయిబాబాలు, బాల షిరిడి సాయిబాబాలు చాలామంది కొల్లలుగా పుట్టుకొచ్చి ఉండేవాళ్ళు. ఇప్పుడు వారాహి పీఠాలు పెట్టి కొట్టుకు చస్తున్నట్టుగా వాళ్ళు కొట్టుకు చచ్చి ఉండేవాళ్ళు. లేదా దీనిలో ఆ మాయలో పడేసి ఉల్లిగడ్డలు వేసుకుంటే డబ్బులు వస్తాయి, ఏది ఉల్లిగడ్డల దాండ ఫ్రిడ్జ్లో ఈ మూల వంకాయ పెడితే డబ్బులు వస్తాయి అని చెప్తే నమ్మి భజనలు చేసుకుంటూ ఎగురుకుంటూ కూర్చుండేవాళ్ళు. దేహ భ్రాంతి దాటండి అని చెప్పే ఆధ్యాత్మికతని నశింపచేసే ఆధ్యాత్మిక ప్రవచకుల్ని వేటాడి వేధించి ఇదిగో ఇప్పుడు చూస్తున్నాం కదా, 10 మందికి అన్నం పెట్టేటటువంటి కాసిరెడ్డి నాయన ఆశ్రమం, కాశీనాయన ఆశ్రమం, జ్యోతి ఆశ్రమం అది ప్రధానంగా ఉంటుంది. శాఖలు చాలా చోట్ల ఉన్నాయి. నంద్యాల నుండి ఆ బొమ్మల సత్రం వైపు నుండి చాపిరేవుల అన్న గ్రామం వైపు వెళ్తుంటే దారిలో నంద్యాల పొలిమేరల్లో కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఉండేది. నంద్యాలలో ఉన్న రోజుల్లో నేను నెలకు 5 కిలోలు 10 కిలోలు నాకు చేతన ఏ నెలకి ఎంత చేతనైతే అంత నేను బియ్యం దానంగా ఇచ్చేదాన్ని. అన్నదానము, దేవాలయాల జీర్ణోద్ధరణ ప్రధాన లక్ష్యాలుగా 95లోనో ఎప్పుడో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారికి, ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాసిరెడ్డి నాయనకు ప్రధాన అనుచరుడు, భక్తుడుగా కూడా నేను విని ఉన్నాను అప్పటి నుంచి 30 ఏళ్ళుగా. ఇప్పుడు అస్సలు నిజం మాట చెప్పాల్సి వస్తే హిందూ దేవాలయాలనేమో దేవాదాయ శాఖ పీల్చి పిప్పి చేసి చెరుకుల్లాగా నమిలినట్టు నములుతాయా? అడవులు ఋషుల హక్కులు, నైమిషారణ్యం కానివ్వండి, ఏదైనా అడవిలో ఆశ్రమాలు నిర్మించుకోవడం ఎప్పుడో వేల సంవత్సరాల నుండి వేదకాలం నుండి ఉన్నటువంటి సన్యాసుల హక్కు. దాన్ని దొంగ సన్యాసులు దుర్వినియోగం చేయొచ్చుగాక, కానీ నిజమేదో అబద్ధమేదో తెలియదా?
అడవుల్ని ఆక్రమించేసిన రాజకీయ నాయకుల్ని, ఫామ్ హౌసుల్ని వదిలేస్తారు. 10 మందికి అన్నం పెట్టి ఆశ్రయం ఇచ్చే ఆశ్రమాల్ని, అటవీ శాఖ భూమిని దురాక్రమణ చేస్తారా? అసలు ఎవడబ్బ సొత్తు? అడవులు మా ఋషుల సొత్తు, మా తపస్సు చేసేవాళ్ళ సొత్తు, మా సన్యాసుల సొత్తు. శ్రీశైలపు విస్తారపు అడవుల్ని, నల్లమల అడవులు 5 జిల్లాల్లో విస్తరించి ఉంటాయి. దాన్ని శంకరగిరి మాన్యాలంటారు. దానికి శంకరుడు పాలకుడు. అందుకే ఇటు రాయలసీమలో నేను వినలేదు, కానీ మా కోస్తా ప్రాంతంలో, నా ఈ దేహం గుంటూరులో పుట్టి పెరిగిందండి. ఆ కోస్తా ప్రాంతంలో ఎవరినైనా తిట్టాలంటే, ఒరే ఇంత పాపం చేస్తున్నావు, శంకరగిరి మాన్యాలు పట్టిపోతావు అంటే శ్రీశైలపు అడవుల్లో పడి పిచ్చివాడే తిరుగుతావు, చస్తావు అని తిట్టేవాళ్ళు. అలా ఈ 5 జిల్లాల అడవులు శంకరుడివి, శేషాచల అడవులు గోవిందుడివి. ఎవడబ్బ సొత్తని అటవీ శాఖ దాన్ని రక్షించడానికి కాదు, భక్షించడమే చేస్తుంది. ఇంతకుముందు వీడియోల్లో నువ్వు టెక్స్ట్ మ్యాటర్లో కూడా చెప్పాను. అయ్యో గోపాల, 500 రూపాయలు సరుకు పోయినే, మాల్ పోయేనే అని ఒక అటవీ శాఖ చెక్ పోస్ట్ దగ్గర ఒక ఆవిడ ఆ రేంజర్ని, చెక్ పోస్ట్ వాడిని హెచ్చరిస్తే లారీ సరుకు పోయింది, 500 ఏమిటి అని నాకు అర్థం కాల. అప్పట్లో అటవీ శాఖలో వన సంరక్షణ సమితిలో అది యుఎన్ వాళ్ళ సబార్డినేట్గా పనిచేసేదండి. ఓఎన్జి ఏదో నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్గా ఉండేది. అందులో నేను కొంతకాలం వర్క్ చేస్తాను. తర్వాత అర్థమైంది, ఆ లారీ చెక్క పోనిచ్చినందుకు అతడికి వచ్చే 500 రూపాయలు. నా లారీ చెక్క అడవి దొంగలు ఎన్ని లక్షలు ఉంటాయి, ఎన్ని వేలు ఉంటాయి? అంతగా దోపిడీ చేస్తుంది అటవీ శాఖ, గుండు కొట్టేస్తుంది, పంచుకు తింటారు. రేంజర్లలో ఆ పోట్లాటని నేను విన్నాను. అలాంటి వాళ్ళు అటవీ సంరక్షిస్తున్నారు, ఆశ్రమాల్ని భక్షిస్తున్నారు. ఇంత పాపం. అదే సమయంలో అక్రమ చర్చిల జోలికి వెళ్తామని మళ్ళీ సనాతని పొట్టకుండా పీకే పిచ్చి కేకల పొలిటికల్ కమెడియన్ that fellow మళ్ళీ గమ్మున కూర్చున్నాడు. ఒక్క చర్చి జోలికి వెళ్ళే దమ్ము లేదు ఈ కూటమికి, అక్రమ చర్చీలు. కానీ ఆశ్రమాల్లో మాత్రం టైం అని వెళ్ళి కనీసం ఆడవాళ్ళకి దుస్తులు మార్చుకుంటే బహిర్భూమికి వెళ్ళేటటువంటి టాయిలెట్స్ని కూడా కొట్టేస్తారు. చెంబా, ఎంత రాక్షసత్వం చూపిస్తున్నావో. యజ్ఞగుండాలలో మధిర రుధిరాల్ని, అంటే మద్యాన్ని రక్త మాంసాల్ని పోసి అపవిత్రం చేయడం, ఋషుల ఆశ్రమాల్ని విధ్వంసం చేయడం అప్పట్లో రాక్షసులు చేశారు. అందుకే విశ్వామిత్రుడు విశ్వానికే మిత్రుడు. ఆయన రామలక్ష్మణులని యవ్వన ప్రారంభ దశలో తీసుకొని వెళ్ళి వాళ్ళ చేత ఆ రాక్షసుల్ని సంహరింపచేసి లోకశ్రేయస్సు సమకూర్చాడు ఆయన. నిన్నే రాముడు సంహరించాలో, ప్రతి సామాన్యుడు ఒక రాముడై నిన్ను సంహరిస్తారా.
ఎంత భయంకరంగా ఉంది ఈ కూటమి. అందున ఇందులో భాజపా హిందుత్వాన్ని తలకెత్తుకున్నాను అనే మోడీ, 56 అంగుళాల ఛాతీ గల అవతార పురుషుడు, కట్టుకున్న భార్యకు కూడా పురుషుడు గాడు మళ్ళీ. అతడు ఈ కూటమికిలో కుమ్మక్కు పొత్తు, కానీ వీళ్ళ వాగ్దానాలతో సంబంధం లేదట. ఎంత వ్యభిచారం ఇది! కట్టుకున్నాడు కానీ సంసారం చేయడు. అలాగా కూటమితో పొత్తు, కానీ చంబా వీటికైతే చంబా వాగ్దానాలకైతే తమకేం సంబంధం లేదు. ఇంత రాజకీయ వ్యభిచారి ఆ మోడీ అన్నవాడు, మిత్రుడి మొహం పెట్టుకున్నటువంటి శత్రువు. వాళ్ళు కూడా నోరెత్తట్లేదు. సనాతని నేను అని ఊగి భాజపా కోసం చంబాకి వెన్నుపోటు పోవడానికి తయారవుతున్నా పొడుస్తాడు. ఎందుకంటే చంబా తన కర్మఫలం అనుభవించవలసి ఉన్నది కదా. కాబట్టి ఆ పీకే పొట్టకుండా పీకే అంటే మళ్ళీ ఈ భయానికి చచ్చినట్టు చంబా కుమారుడు చంబాకు ఆ ఇడియాటిక్ పర్సన్, బుద్ధిమాంద్యుడు, నాలుక కూడా మందమే, మందల దిరి మంత్రి గారు, the idiotic writer of the red book so called, అతడు చచ్చినట్టు వెనకేసుకొస్తున్నాడు. అంతగా ఈ జూనియర్ నటుడు కమేడియన్కి ఎక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్కి తక్కువ అయినటువంటి, నిజ జీవితంలో జీరో, సినిమా తెర మీద కూడా స్పయింగ్ చెల్లిస్తే చెల్లిన హీరో ఆ పీకే అన్నవాడిని చచ్చినట్టు సంరక్షించుకుంటున్నారు, మద్దతు ఇచ్చుకుంటున్నారు. కావాలంటే అతగాడి అన్న ఆ స్నేక్ బాబు ఎలియాస్ నాగబాబు ఎంత బుర్రా బుద్ధి నాలుకారు మూడు లేవు. అతన్ని నిలబెడితే కూడా చచ్చినట్టు సమర్థించుకుంటున్నారు చూసారా. అతన్ని ఎమ్మెల్సీకో దేనికో డైరెక్ట్ ఎన్నిక లేని పదవికి నిలబెడితే ఎమ్మెల్సీకే నోరు మూసుకొని చంబాకు సమర్థిస్తున్నాడు కూడా. అంతగా దాస్యం. అలాంటి ఆ మోడీ ప్రయోగిస్తున్నటువంటి డబుల్ నాలుక ఆ దీంట్లో చంబా గిలగిల కొట్టుకుంటున్నాడు. అలాంటి భాజపాతో పొత్తు ఉండి కూడా భాజపీయులు ఆర్ఎస్ఎస్లు ఎవ్వడూ మాట్లాడ్డంలా కాశినాయన ఆశ్రమపు విధ్వంసం మీద. ఇది నడుస్తున్న స్పయింగ్.
ఆ స్వామీజీ వారికి కూడా, వారు నా వీడియో చూస్తారో లేదో నాకు తెలియదు, వారైతే నాకు పరిచయస్తులే, వారి నంబరు నా దగ్గర ఉంది. మొన్నే వశిష్ఠాశ్రమం రజతోత్సవం కోసం శ్రీనివాస మంగాపురంలో కలిసాం కూడాను. వారికి నేను మాట్లాడే ప్రయత్నిస్తే మరి ఆయన ఫోన్ అయితే బిజీగా ఉంది, డిస్టర్బెన్స్ ఉండకుండా చూసుకుంటున్నారో లేక బిజీగా ఉండి ఉండొచ్చు, ఇంతటి పోరాటాన్ని ఎదుర్కొంటున్నారు కాబట్టి. వారికి కూడా నేను ఒక విజ్ఞప్తి, ఒక ప్రార్థన చేయదలుచుకున్నది ఏంటంటే, కోర్టులతోనో ధర్నాలతోనో ఈ సమస్య పరిష్కారం అవ్వదు స్వామి. చాలా ఆశ్రమాలు ఎదుర్కొంటున్న సమస్యలు ఇలాంటి వేధింపులు. ఆశ్రమాల్లో సన్యాసులే ఎక్కువ ఎదుర్కొంటున్నారు, ఆశ్రమ ట్రస్టీల్లో ఎక్కువ మంది ఆర్ఎస్ఎస్లే ఉన్నారు. చాలా ఆశ్రమాలు నేను ఉదాహరణ ఇవ్వగలను. కోర్టులు కూటమికి కోవర్టులు న్యాయం చేయవు, ఏళ్ళు పుళ్ళు తిప్పుతాయి కోర్టు నుండి, కోర్టు చుట్టూ. ధర్నాలు వర్కౌట్ అవ్వవు. పరిష్కారం ఏమిటో నేనైతే ఈ కుట్రని ప్రజలకు అర్థం చేయడమే పరిష్కారంగా భావించి 16 ఏళ్లుగా అదే పని చేస్తున్నాను. 16 ఏళ్ళు, ఆ ముందటి 16 ఏళ్ళు దాన్ని నిరూపించేందుకు ప్రయత్నించాను. ఆ నిరూపించిన సత్యాన్నే ఇప్పుడు ప్రజలకు వివరిస్తున్నాను. ఇది నేను ఎంచుకున్న దారి. మీరు కూడా సముచితమైన పరిష్కార మార్గాన్ని ఎంచుకోగలరని ఆశిస్తున్నాను. ప్రజలందరికీ కూడాను, సామాన్య హిందువులకి కుట్రను అర్థం చేసుకుని ఎదుర్కొండే మార్గాన్ని అన్వేషించవలసిందిగా అర్థిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే ప్రియ పుత్రి పుత్రులారా, please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. WWW. మానవతా ధర్మం కోసం, భవిష్యత్తు తరాల కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా ప్రతి సామాన్యుడిని కులమతాలకు అతీతంగా సత్యదర్శులైన, సత్యం పట్ల ఆర్తి కలిగిన సామాన్యుల్ని స్వాగతిస్తూ thank you for watching.